దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మనం జ్ఞాని అయిన సొలొమోను సామెతలను మనము తెలుసుకుంటున్నాము. ఇరవై నాలుగు సామెతలు ఇరవై నాలుగు పది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. మరి ఈ శ్రమలు రెండు రకాలు మనకు తెలిసే ఉన్నాయి. ఏంటి అంటే మన యొక్క క్రియల వలన మనకు వచ్చేటటువంటి శ్రమ. రెండవది మరి నీతిమంతులను పరీక్షించే శ్రమ. ఈ రెండు రకాల శ్రమలు మనకు తెలుసు. మరి మొదటి దానికి దావీదు మరి బత్షెబ విషయంలో తన క్రియ ద్వారా పొందినటువంటి శ్రమ. రెండవది యోబు మరి దేవుని సన్నిధిలో పరీక్షించబడుటకు వచ్చినటువంటి శ్రమ. మరి దేవుడు మనల్ని మన హృదయాలను శోధించువాడు. ఆయన మన ప్రతి మాటను గ్రహించువాడు, కనిపెట్టువాడు. మరి నరులను వారి వారి పనులను ఆయన చూచువాడు. మరి అవి చూద్దామా? సామెతలు ఇరవై నాలుగు పన్నెండు రెండవ లైను, హృదయములను శోధించువాడు నీ మాటలను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని నెరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా. మరి మన యొక్క పనులను బట్టి మన హృదయంలో ఉన్నటువంటి, అందుకనే అంటున్నాడు కదా మరి కీర్తనాకారుడు, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకృతములవునుగాక అని పశ్చాత్తాపముతో ఆయన ప్రార్థిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆయన చేసినటువంటి ఆ హృదయంలో వచ్చినటువంటి ఆ మోసకరమైనటువంటి ఆలోచన చేత బత్షెబ తన భర్తను కూడా చంపినటువంటి, అంటే హత్య చేసినటువంటి సిచ్యువేషన్కి ఆ హృదయము, ఆ తలంపు తీసుకొని పోయింది, ఆ నోటి మాటలు తీసుకొని వెళ్ళినాయి. కాబట్టి ఆయన ఆ ఒక్క తప్పు తప్ప ఇంకేది చేయలేదు. ఏంటిది? ఆయన దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడుతున్నాడు. ఆయననే చేసినాడు కదా, మేము చేయగలుగుతాం, చెయ్యొచ్చు అని అనుకుంటే ఆయనకు వచ్చినటువంటి శ్రమ ఇంతంత కాదు. ఆయన ఎన్నో సంవత్సరాలు తరమబడ్డాడు. అటువంటి తరమడం మనం భరించలేము. అటువంటి శ్రమను అనుభవించి దేవుని సన్నిధిలో సన్నిధానంలో తమ తన యొక్క ప్రతి అవయమును శుద్ధి చేసుకున్నాడు దావీదు. అటువంటి గొప్ప శ్రమకు ఆయన ఇదైపోయినాడు. కాబట్టి మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము మన దేవునికి అంగీకృతములుగా ఉండునట్లు మనం ఏమి చేయాలి అని అంటే, అయినా కానీ దేవుడు మన పాపమును కడిగే ఆయన యొద్దకు వచ్చి వారిని ఎన్నటికీ త్రోసివేయు దేవుడు కావు. దావీ కాడు. దే దావీదు దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థించినప్పుడు ఆయన పాపమంతా కడిగివేసినాడు. మరి చూద్దామా? కీ తొంభై తొమ్మిదవ కీర్తనలు ఎనిమిదవ వచనము మనం చూస్తే, యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారం చేయుచునే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడవైతివి. పాపాన్ని ఆయన యొద్దకు వస్తే పాపాన్ని పరిహరించే దేవుడు ఆయన. ఆయన తన యొద్దకు వచ్చి ఆ పాపం విషయంలో మనము పశ్చాత్తాపము పొంది దాన్ని విడిచిపెట్టిన ఎడల ఆయన ఏం చేస్తాడంటే ఆ పాపాన్ని పరిహరించి మనకు శాంతిని నెమ్మదిని కలిగించే దేవుడు. ఆ పాపాన్ని పోగొట్టగల శక్తిమంతుడు, పాపాన్ని క్షమించగల పరిశుద్ధుడు ఆయనే. ఆ దేవుడే ఆయన పరిశుద్ధుడు. ఆయన యొద్దకి ఆ అటువంటి పాపాన్ని పోగొట్టే శక్తి, పాపాన్ని పోగొట్టేటటువంటి ఆ ఆ యొక్క మరి కృప ఆ దేవుని యొద్ద ఎందుకు ఉంది అని అంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి. అదే కీర్తన తొంభై తొమ్మిది కీర్తనలు తొమ్మిదిలో చూసినట్లయితే, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడు అయిన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. ఎందుకనంటే ఆయన పాపాలను పోగొట్టి కడిగి శుద్ధీకరించే దేవుడు. ఆయన సిలువలో రక్తమును కార్చి ఎవరు చేయలేనటువంటి త్యాగమును, ఎవరు చూపించలేనటువంటి ప్రేమయు, ఎక్కడ దొరకనటువంటి ఆ పాప పరిహారార్థ బలి ఆయన చేసి ఉన్నాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనని మనం ఎల్లప్పుడూ ఘనపరచాలి. ఆయన కంటే అధికంగా దేనిని ప్రేమించిన ఎడల అది విగ్రహారాధన అవుతుంది. అది దేవుడు సహించలేడు. కాబట్టి నీవు మొదటిగా దేవుణ్ణి ప్రేమించాలి. అటువంటి ప్రేమ ప్రేమించబద్ అంటే ప్రేమించటానికి టానికి కారణం ఏమనంటే ఆయననే. ఎందుకు అనంటే నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టి ఉన్నాడు. ఆ విధంగా నీ తల్లి చేయదు, నీ తండ్రి చేయదు, నీ పిల్లలు చేయరు, ఎవ్వరును ఎవడు ఈ ఈ దేవుడు వంటి వారు ఎవరును లేరు. అటువంటి ప్రేమను చూపించేవారు ఎవరునూ లేరు. కాబట్టి ఆయన ఘనుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పర్వతము ఎదుట మనము సాగిలపడవలసిన వారమై ఉన్నాము. ఎంత సాగిలపడిన ఆయన చేసినటువంటి ఆ త్యాగమును మనము రుణస్థులమే. మన రుణము ఎన్నటికీ మనం ఆయన రుణమును తీర్చుకోలేని వారము. అటువంటి గొప్ప దేవుడు ఆయన పరిశుద్ధుడై ఉండి మన కొరకు ఆయన ప్రాణము పెట్టినవాడు. మరి మనము మన పాపము పోగొట్టుకోవాలంటే ఆయన యొక్క వాక్యములో ఉదక స్నానము చేయాలి. ఆయన వాక్యమును చదవాలి. ఆయన యొద్ద మరి పర్వతము ఎదుట సాగిలపడి మనము ప్రార్థించాలి. అప్పుడు పశ్చాత్తాప హృదయముతో మనము సాగిలపడి ప్రార్థించిన ఎడల, ఆయన యొక్క వాక్యముతో ఉదక స్నానము చేసిన ఎడల, మన హృదయాన్ని శుద్ధి చేసుకునే ఎడల, మన రక్షణ వస్త్రమును శుద్ధి చేసుకొనిన ఎడల దేవుడు మనల్ని పాపము పోగొట్టే శక్తిమంతుడైన దేవుడు మనకున్నాడు. మరి చూద్దామా? సామెతలు ఇరవై నాలుగు పదమూడు, నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచిగలది కదా, తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే. అది నిన్నేం చేస్తుందంటే అది రక్షిస్తుంది, అది నీకు బలమునిస్తుంది, అది పాపమును జయించటానికి నీకు శక్తినిస్తుంది. ఆ తేనె అంటే ఏంటిది అని అంటే కీర్తనకారుడు అంటున్నాడు కదా నూట పంతొమ్మిది నూట మూడులో, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. దేవునికి స్తోత్రం. అవి తేనె కంటే తీపిగా ఉన్నవి. అది నీ హృదయాన్ని శుద్ధి చేసి బలాన్ని ఇస్తుంది. మరి ఆ గుండెల్లో కొంచెం క్లాట్స్ అయితే ఏం చేస్తారండి? వేడి నీళ్ళలో కొంచెం తేనె వేసుకొని తాగుతారు కదా, అది క్లియర్ చేస్తుంది. ఇది కూడా వాక్యం కూడా నీ హృదయాన్ని శుద్ధిపరుస్తుంది. ఈ శుద్ధిపరిచేటటువంటి ఈ వాక్యమును మనము తీసుకుంటే మన తలంపులు కానీ, మన హృదయ శుద్ధి కానీ, మరి మన నోటి మాటలు, మన హృదయ ధ్యానము దేవునికి అంగీకృతములు అవుతాయి. ఆ విధంగా మనము మనం ఏం చేయాలంటే సామెతలు మూడు పదకొండులో, నా కుమారుడు యెహోవా శిక్షను తృ తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. విసుకక మనం ప్రార్థించాల. ఆయన గద్దింపును మనము, ఆయన శిక్షను తృణీకరించవద్దు. ఆయన శిక్ష మనకేం చేస్తుంది అంటే మన పాపాలను తుడిచివేస్తుంది. ఆయన ఇచ్చినటువంటి శ్రమ మన పాపాలని తుడిచివేస్తుంది. యెషయా నలభై అధ్యాయం ముప్పై ఒకటిలో యెహోవా సారీ సామెతలు ఇరవై నాలుగు పదమూడు పద్నాలుగు, నా కుమారుడా తేనె త్రాగుము, అది రుచిగలది, దాన్ని తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా, నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. దేవునికి స్తోత్రం. చూడండి, నీ ఆత్మకు ఈ తేనె ఏం చేస్తుందంటే జ్ఞానము జ్ఞానము పుట్టిస్తుంది. తెలివి తెల్ అది నీకు దొరికినప్పుడు అంటే బైబిల్ ఈ వాక్యము ఎందులో ఉంటుందంటే బైబిల్. బైబిల్ దొరికినప్పుడు, ఆ వాక్యము నీకు దొరికినప్పుడు ముందుకు నీవు దాన్ని నువ్వు తినిన ఎడల నీ ముందు గతి ఏమవుతుంది? ఇప్పుడు నీ గతి శ్రమలతో ఉందేమో, కానీ ముందు గతి ఏంటిది? నీకు ఆశ భంగము కానేరదు. నీ శ్రమలు తొలగిపోతాయి. నీ ఆశ నీ ఆశ నీ కోరిక తీరుతుంది దేవునిలో. దేవుని చిత్తం నువ్వు చేయగలుగుతావు. నీ పాపం తుడిచివేయబడినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో నీకు వినబడుతుంది. ఆ నీ హృదయానికి వినబడుతుంది, నీ నీ మనస్సుకు తెలుస్తుంది. అప్పుడు నీ మాటలన్నీ శుద్ధీకరంగా దేవునికి ఇష్టంగా ఉంటాయి. కాబట్టి దేవుని చిత్తము నువ్వు చేయగలుగుతావు. కాబట్టి నువ్వు ఆశించినది నీకు నెరవేరుతుంది. అందుకనే మరి మనం ఏం చేయాలి అనంటే యెషయా నలభై ముప్పై ఒకటిలో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎదు ఎదుగుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. మరి ఆ విధంగా ఎగుదు ఏ ఎగురుదుముగాక, మరి నూతన బలం పొందుదుముగాక. ఏ విధంగా ఈ బలము మనము ఎగురుతాము అంటే మరి యెహోవా కొరకు ఎదురు చూచుచున్నప్పుడు మనం బలం పొంది అలయక పరిగెత్తుతాం. మన శ్రమలలో కూడా మన పాపములు కడగబడి మనము దేవుని కొరకు ఎదురు చూచువారమై ఉందుము. ఆయన యొక్క బూర విని మనము నూతన బలము పొంది ఎగిరేవారముగా, అంటే ఎత్తబడే వారముగా ఉందుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆ విధంగా మరి ఒకవేళ నీతి నీతిగా శ్రమలు నీకు నీతిగా ఉండి పరీక్షలో ఉన్నావేమో, అయితే భయపడకు, యెహోవా కొరకు ఎదురు చూడు. ఆయన నీ ఆశను నెరవేర్చువాడవై వాడై ఉన్నాడు. నిన్ను ఆదరించువాడు. ఒక నీ తల్లి వానిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించుచున్నాను అన్నాడు. నీవు నీతిమంతుడవైతే మరి యెరూషలేములో మరి నూతన ఆకాశము, నూతన మరి పట్టణములో మరి నీకు దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ రాజ్యములో నీకు ఆ పరీక్షలో నువ్వు పాస్ అయినప్పుడు ఆ యొక్క రాజ్యము నీకు ఇవ్వబడుతుంది. పరలోక రాజ్యము నీకు ఇవ్వబడుతుంది. అక్కడ సంతోషము, సుఖమే ఉంటుంది. అక్కడ దేవుడు ఒక తల్లి ఆదరించినట్టు మనల్ని ఆదరించువాడై ఉన్నాడు యెరూషలేములో. దేవునికి స్తోత్రం. అరవై ఆరవ యెషయాలో ఉంటుంది, యెషయా అరవై ఆరులో ఉంటుంది. అప్పుడు ఆ విధంగా దేవుడు మనల్ని తల్లిలాగా అక్కడ ఆదరిస్తాడు. నీకు నీ ఆశ భంగము కానేరదు. ఆమేన్, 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 ఆమేన్.